మీర్జాపూర్ రాజావారి దగ్గర బుద్ధిమాన్ అనే మంత్రి ఉండేవాడు. పేరుకు తగ్గట్టే అతడు చాలా బుద్ధిమంతుడు, ఆలోచనాపరుడు. రాజుగారి ప్రతి పనిలోనూ బుద్ధిమాన్ సలహాలు తీసుకునేవారు. ఇది మిగిలిన మంత్రులకు అంతగా నచ్చేది కాదు. ఒకరోజు మంత్రులంతా సమావేశమై రాజదర్బారులో వారికి ఆదరణ లేకుండా పోతుందని చర్చించుకున్నారు. దీనికి సంబంధించి రాజుతో మాట్లాడాలని వారు నిర్ణయించుకున్నారు. ఒకరోజు ఉదయాన్నే మంత్రులంతా రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, మేమందరం చాలా ఏళ్ల నుంచి రాజ్యపాలనలో మీకు మంచి సలహాలిస్తున్నాం. కొన్ని రోజులుగా మమ్మల్ని పక్కన పెట్టి కేవలం బుద్ధిమాన్ సలహాలనే తీసుకుంటున్నారు. ఇది మాకు అవమానకరంగా ఉంది. ఆయన కంటే మేము ఎందులో తక్కువ అని అడిగారు. అందుకు రాజు, నాకు అందరూ సమానమే, కానీ బుద్ధిమాన్ ఆలోచనలు చాలా తెలివిగా ఉన్నాయి. అవి మంచి ఫలితాలను ఇస్తున్నాయి కూడా. బుద్ధిమాన్ తెలివితేటలకు కారణమేమిటో ఆయన్నే అడగండి అని రాజు వారికి చెప్పాడు. అప్పుడు మంత్రులంతా కలిసి బుద్ధిమాన్ దగ్గరికి వెళ్ళి, నీకు ఈ తెలివితేటలు ఎక్కడి నుంచి వస్తున్నాయో మాకు కూడా చెప్పవచ్చు కదా అని అడిగారు. నా దగ్గర ఆలోచనల నిధి ఉంది అన్నాడు బుద్ధిమాన్. దాన్ని మాకు కూడా చూపించవచ్చు కదా అన్నారు మంత్రులు. నిధిని పాత్రలో ఉంచి పొలంలో దాచాను. పున్నమి నాటి రాత్రి అక్కడికి వస్తే చూపిస్తాను. మీరు కూడా కొన్ని ఆలోచనలు తవ్వుకోవచ్చు చెప్పాడు బుద్ధిమాన్. పున్నమి నాడు బుద్ధిమాన్ వంట మంత్రులంతా పొలానికి వెళ్ళారు. మిత్రులారా, ఆకాశంలోని చంద్రుడు నిటారుగా భూమిపైకి ఎక్కడి నుంచి కనిపిస్తున్నాడో ఆ నిధి అక్కడే ఉంది అని బుద్ధిమాన్ చెప్పాడు. వారంతా చంద్రుణ్ణి అనుసరిస్తూ పొలాన్ని తవ్వటం మొదలుపెట్టారు. పొలమంతా తవ్వినా వాళ్ళకి ఆలోచనల నిధి కనిపించలేదు. ఏమయ్యా, ఎక్కడా ఏ నిధి కనిపించడం లేదే? గట్టున ఉన్న బుద్ధిమాన్ని ప్రశ్నించారు వారంతా. నేను అబద్ధం చెప్పటం లేదు. చంద్రుడు మీకు నిటారుగా ఎక్కడ కనిపిస్తున్నాడు? వారి దగ్గరికి వచ్చి అడిగాడు బుద్ధిమాన్.
మా తలపై నుంచి అని సమాధానమిచ్చారు కొందరు. నేను అదే చెప్పాను, ఆలోచనలు మీ బుర్రలోనే ఉన్నాయి, వాటిని తవ్వి తీయండి అన్నాడు బుద్ధిమాన్. ఆ విషయాన్ని అర్థం చేసుకున్న మంత్రులంతా బుద్ధిమాన్ తెలివిని అంగీకరిస్తూ అప్పటి నుంచి తమ బుర్రకి పదును పెట్టడం మొదలుపెట్టారు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel, like చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, షేర్ చేయండి.